అది రాకపోవడానికి కారణం ఏంటమ్మా? మీ భయం అంతే కదా. మళ్ళీ ఆ మాట చెప్పిన మళ్ళీ కబురు వెళ్ళిపోతే భయం, మళ్ళీ పిలిచి అడుగుతారేమో భయం. బతికిన వాళ్ళు ధైర్యంగా బతకర్రా. ఇక్కడ కష్టపడితే కదా గవర్నమెంట్ ఏం డబ్బులు ఇచ్చేదో. మీ కష్టంలో మీరు బతికినప్పుడు ఇంకొకరికి ఎందుకు భయపడుతున్నారు? అది నాకు అర్థం అవ్వలేదు. పోనీ అయ్యే పక్కనే ఉన్నారు, ఎక్కడో మారుమూల గ్రామాల్లో కొండల్లో ఉన్నాం, మాకేమీ తెలియదు అందుకే భయపడతాను అనడానికి. మీకు అన్ని నాలెడ్జ్లు ఉన్నాయి, అన్ని తెలివితేటలు ఉన్నాయి. భయపడకండి అంటే ఎవరితో యుద్ధానికి వెళ్ళమని చెప్పలే. మీ ఓటు మీకు నచ్చినట్టు మీరు ఓటు వేసుకున్నట్టు ఉండాలి. ఈ ఓటు 5 సంవత్సరాలకు ఒకసారి ఎందుకు వచ్చింది? ఒక వ్యక్తికి ఒకసారి ఓటేసి గెలిపించిన తరువాత ఆయన మంచి కార్యక్రమాలు చేస్తే ఆయన మరొకసారి అవకాశం ఇస్తారు. ఒకవేళ ఆయన చేసిన పనులు మనకు నచ్చకపోతే ఆ వ్యక్తిని మార్చుకోవడం కోసం అందుకే 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు పెట్టారు. నేను ఆ మార్పు ఎప్పుడూ కనబడలే, ఎప్పుడూ భయపడుతూ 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 బతికారు. నేను మా కుర్రోళ్ళు అడిగితే సార్ బయటికి రారు కానీ ఓట్లు మనకే పడతాయి. ఎందుకు బయటికి రాకూడదు? మీ అంతలో మీరు బతకడానికి మనకి ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది కాబట్టి ధైర్యంగా ముందుకు రండి. మాకే ఓట్లు వేసేయమని చెప్పను నేను, కానీ మీ ఇష్టపడిన ఓటు వేయడానికి ముందుకు రండి. ఎవరు మంచి చేస్తారంటే వాళ్ళకి ఓటేయండి. మీకు మంచి ముందే జరిగింది అని అనుకుంటే వాళ్ళకే ఓటేయండి. కానీ మీరు ధైర్యంగా బతకండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీ అందరూ మీరు ధైర్యంగా బతకండి. ఎవరు మోచేతి నీళ్ళు మీరు తాగలేదు కదా. ఇప్పుడు మా ఊరుంది, మా ఊర్లో మేము కూడా నాయకులే కదా. స్వేచ్ఛగా బతుకుతున్నారు మా ఊర్లో. ఎవరికి నచ్చింది సారే ఓటేసుకుంటారు. ఎందుకు నాటు తిరిగావు, ఆయన వచ్చినప్పుడు ఎందుకు వెళ్ళావు, ఒక్కరినైనా పిలిచి అడగము. ఎందుకంటే అది ఓటు అది ఇష్టం, అది నచ్చిన నాయకుడితో అది తిరుగుతాడు అంతే కదా. ఇప్పుడు మా నాయకులు అనేవాడు ప్రజలు పెళ్లి చేసుకోలేదు కదా. నేను తాళి కట్టాను, నేను చెప్పినట్టు తిరిగి అనడానికి మీకు ఈవేళ ఓటు అడగడానికి రాలేదు నేను. మీరు అందరూ స్వేచ్ఛగా ధైర్యంగా బతకండి. మీకు ఏ కష్టం వచ్చినా సరే గతంలో కూడా చెప్పాను, నేను పక్కనే ఉంటాను. మీరు ఏ తప్పు చేయకుండా ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడితే మేము ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ధైర్యంగా ముందుకు రండి, స్వతంత్రంగా బతకండి. మరి అలాగే 3 వాటర్ ట్యాంకులు కట్టించాం మొన్న టైంలో.
రోడ్లు వేసాం, అందరికీ అర్హులైన పెన్షన్లు ఇచ్చాం. మరి ఇవాళ ఇల్లులు ఇచ్చారు. ఇల్లులు దేనికి ఇస్తారు? సంక్షేమ పథకాలు ఏవైనా సరే పేదవాడు ఎవడో చూసి ఆ పేదవాడికి ఇవ్వాలి. ఈ రోజు ఏ విధంగా ఇస్తున్నారు మీ ఊర్లో? నా వెనకాతలు ఎవరు తిరిగితే ఆయనకే ఇల్లు, నా వెనకాల తిరగకపోతే ఆడు పేదవాడైనా ఆడికి ఇల్లు లేదు, ఆడికి పెన్షన్ రాదు. ఇలా పరిపాలన. నేను ఎంపీపీగా 5 సంవత్సరాలు ఉన్నప్పుడు మీ ఊర్లోకి వచ్చి ఎవరు మనోడో ఎవరు బయటోడో ఆలోచించలేదు. మీ ఊర్లో కుర్రాడికి అవకాశం ఇచ్చాను, ఎవరు పేదవాడైతే ఆడికి పని చేయండి అని. ఆ స్వేచ్ఛ ఇప్పుడుందా? ఆ ఊరి మధ్య నుంచి ఈరోజు వచ్చాం. ఆ పక్క నుంచి ఇలా తిరిగి వస్తే ఆ కాలువ ఆ రోడ్డు అన్ని కలిసి పారుతుంది. సరే, మీ నాయకుడిని ఒకే నాయకుడిని ఎన్నుకోవచ్చు, తప్పులేదు. మీకు సదుపాయాలు ఏమీ చేయనప్పుడు అదే మనిషి ఎందుకు పట్టుకొని ఏడ్చినట్టు మీరు భయపడకండి, ధైర్యంగా ముందుకు రండి. ఒక్కసారి ఓటుతో వాళ్ళకి బుద్ధి చెప్తే ప్రజల్ని మనం వదులుకుంటే ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందని ప్రతి నాయకుడికి భయం పుడుతుంది. కాబట్టి మీరు అందరూ ధైర్యంగా ముందుకు రండి. లోకమాధవ్ గారు మీకు తెలుసు కదా అందరికీ, మేడం గారు దేవుడు లోకమాధవ్ గారు బడ్డుకొండ అప్పలనాయుడు వచ్చి గ్రామ గ్రామాలు తిరిగి ఆవిడ అమెరికాలో వ్యాపారాలు చేసుకుంటుంది. గెలిచిన తర్వాత మీకు ఎవరికి అందుబాటులో ఉండరు, మళ్ళీ అమెరికా వెళ్ళిపోతారు, మీరు ఎవరిని అడుగుతారని చెప్పి అక్కడక్కడ ప్రచారం చేస్తున్నారు.